ఇంటి పేరు అనురాగం ముద్దు పేరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Namburi Tarun.
మీరు సిఐ హోదాలో నా పై అధికారిగా అడుగుతున్నారా?
గుంటూరు నుంచి కందుకూరు నియోజకవర్గం బడేవారిపాలెం గ్రామంలో ఉన్నాము. అది కూడా ఎందుకున్నామంటే Chiranjeevi గారికి వీరాభిమాని బొమ్మల చిరంజీవి గారి ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. మరి సొయానా Chiranjeevi గారే పిలిచి ఈ జూనియర్ చిరంజీవి గారిని ఆయన బాగోగులు తెలుసుకొని మరి ఆయన భుజం తట్టి మరి ఎంతో అభిమానంగా ప్రేమించాడనమాట. సో ఎందుకు కూడా ప్రేమించాడంటే ఈయన వీరాభిమాని చిరంజీవి గారికి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల కానివ్వండి, సోషల్ మీడియాలో కానీ చాలా యాక్టివ్గా ఉంటాడు. సో
సుందరి నేనే.
ఈ కనిపించే ఇల్లు వచ్చేసి బొమ్మల చిరంజీవి గారి ఇల్లు అండి. ఆయన గృహప్రవేశం నాడు మరి సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారి ఫోటో పెట్టుకొని ఆయన ఇంటికి పాలు పొంగించుకున్నాడంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే ఖచ్చితంగా. చూడండి, వాళ్ళ అమ్మా నాన్న ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ అమ్మా నాన్న పేర్లు బొమ్మల కోటయ్య, బొమ్మల సుశీలమ్మ పేర్లు వేయించుకున్నాడు. శిలాఫలకం మీద వేయించి బయట అంటించాడు. అలాగే ఆయన ఆరాధ్య దైవంగా భావించే మెగాస్టార్ చిరంజీవి గారి శిలాఫలకం కూడా వేయించుకున్నాడు. ఆయన ఇంటికి ఎవరు వచ్చినా కూడా మొట్టమొదటిగా మెగాస్టార్ చిరంజీవి గారి పేరునే చూడాలనే ఆలోచనతోనే మరి మొదటి గేటుకి ఆయన అంటించుకోవడం అయితే జరిగింది.
నందేమో నాన్నకి సింహం.
నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం.
ఓకే.
మీరు చేసే పర్ఫార్మెన్స్ కానీ మీరుండే యాక్టివిటీ కానీ చాలా చాలా బాగుంటాయి. మీ వీడియోస్ కూడా నేను చాలా చూశాను. సో మీరు చేసే స్టెప్పులు చిరంజీవి గారి లాగా ఉంటాయి. చాలా మంది అంటే విన్నాను కానీ నేను కూడా స్వయానా చూశాను. సో మీరు ఎందుకు ఇలా ప్రతిదానికి చిరంజీవి గారి స్టెప్పు లాగా వేయాలని ఎంచుకున్నారు?
నిద్రపోయే ముందు, నిద్ర లేచే ముందు, అన్నం తినే ముందు, ఆరు బయటకు పోయే ముందు.
నేను చిన్నప్పటి నుంచి సిక్స్త్ క్లాస్ చదివేటప్పటి నుంచి అన్నయ్య గారు చిరంజీవి గారి ఫ్యాన్. ఆ ఖైదీ సినిమా ఎప్పుడైతే చూశానో అప్పటి నుంచి ఆయన ఇంపాక్ట్ నాలో ఎక్కువైపోయింది.
ఓకే,
చేరువైన రాయబారాలే.
ఆ సిక్స్త్ క్లాస్ నుంచి చిన్నప్పటి నుంచి అన్నగారు నాలో బిల్డప్ చేసుకుంటూ వచ్చాను. అంటే నాలో ఆయన ఎప్పుడూ ఉంటాడు. ఇంకో విషయం ఏంటంటే నాకంటూ ఒక సొంత స్టైల్ లేదు.
నీలో ఉన్న స్టైల్కి కానీ నీలో ఉండే యాక్టివిటీకి కానీ అంతా మన మెగాస్టార్ గారి చిరంజీవి గారి స్ఫూర్తిని అంటారా?
100%.
కోస్మి తంబీలు, నా మామ పుట్టినరోజు పేరంటానికి నా పెళ్ళం చాకి బొట్టెట్టి పిలవబోయినా ఈ ఇంటి అల్లుడుగా ఓ వాయింపు వాయించడానికి వచ్చాను.
ఇంకో విషయం, నాకంటూ సొంత స్టైల్ లేదు.
ఓకే,
నాకు ఈ మధ్యన విచిత్రంగా అనిపిస్తుంది. కొంతమంది friends అడిగితే,
ఏమని అడిగారు?
మీరు చిరంజీవిలాగా చేస్తున్నారు, మీకు ఒకవేళ సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ అవకాశం వస్తే మీ స్టైల్ ఏంటని అడిగారు.
చేద్దామంటే నాకు ఆయన స్టైలే వస్తుంది కానీ ఇంకోటి రావట్లేదు. విచిత్రంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది అసలు విచిత్రంగా.
నిజంగా రాత్రి కూడా మేము ఒక video చూస్తే ఆ వీడియోలు కూడా ఇలా ఇలా అన్నారంటే నాకు అసలు చిరంజీవి గారు ఎక్కడా కూడా మీరు ఆ మూమెంట్ అనేది ఆపట్లేదు. ఎక్కడ కూడా చిరంజీవి గారు ఎలాగైతే
ఆ మైసూరు చాముండేశ్వరి దయ వలన అత్తగారికి ఏమీ జరగట్లేదు.
ఎందుకు ఎంచుకున్నారు చిరంజీవి గారు లాగా అవ్వాలని?
ఎంచుకోవటం కాదు సార్, బై బర్త్ నా పేరు చిరంజీవి. మరి ఆయన ఆ పేరు పెట్టుకున్నందువల్ల వచ్చిందో ఇలా వచ్చిందో, మా తాత చిరంజీవి ఫ్యాన్, ఆయన నుంచే నాకు వచ్చిందేమో.
ఓకే. ఆహా! ఏది మీ తాతే చిరంజీవి?
మా తాతయ్య
ఓకే. తాత అంటే ఎట్లా, మీ డాడీ వాళ్ళ నాన్న, మీ నాన్న వాళ్ళ ఫాదరు?
మా నాన్న వాళ్ళ ఫాదర్, ఆయన ఇల్లు సినిమాకి చూస్తున్నాడు, ప్రతి మంది హిందీ సినిమా. నేను వెళ్ళాడు, తాత ఈ హిందీ సినిమా నీకు అర్థం కాదు కదంటే ఆయన వల్ల ఏదంటే అన్నాడు.
సరే, మీ తాత చదువుకోలేదు అంటున్నారు, మీరేం చదువుకున్నారని?
నేను ఎంబీఏ చేశానండి.
ఎంబీఏ చేశారా? ఓ very good. అదనమాట మన బొమ్మల చిరంజీవి గారు ఎంబీఏ చేశారు, మంచి యాక్టివ్గా ఉంటాడు. ఎలాగైతే స్టెప్పులు వేస్తాడో అలాగా ఖచ్చితంగా మంచి మూవ్మెంట్ ఇస్తా ఉంటాడు అనమాట. మరి మిమ్మల్ని చిరంజీవి గారే స్వయాన వాళ్ళ ఇంటికి పిలిచారంట, అది వాస్తవేనా?
అది 100% వస్తాం.
చాలా
ఒక్కసారి తన కోరిక సార్, అంతే. Photo photo Anjibabu
పైకి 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 అలా కొంచెం అలా చూడమ్మా.
నువ్వు కూడా
దా బయట నా పక్కన కూర్చో.
Okay sir.
దా నువ్వు అమ్మ
video సార్, ఇది మా జీవితాంతం ఉండాలి సార్, అందుకు నేను
ఇది video. ఓకే సార్. జీవితాంతం ఉండే ఫోటో. ఇక్కడ చూడండి,
నువ్వు చూడవా?
ఇక్కడ చూడండి సార్ ఒకసారి సార్.
మీ ముందు నేను చేయలేను సార్.
మా మామ వాళ్ళు సార్, నేను సార్ నాకు ఇవ్వండి సార్. ఇంత సపోర్ట్ ఉంది సార్. హైదరాబాద్లో బిల్డర్, హైదరాబాద్లో బిల్డర్గా చేస్తాను, కూకట్పల్లిలో ఉంటారు సార్. కర్నూలు.
కానీ నేను అలా కాదు, నా సొంతగా ఆయనే నన్ను పిలవాలి, అన్నయ్యే నన్ను పిలవాలి,
ఏది మెగాస్టార్ గారే మిమ్మల్ని పిలవాలని ఒక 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 గోల్ పెట్టుకున్నారు.
పిలవాలి గోల్ పెట్టుకున్నాను.
అంటే మీరు అలా పిలవటానికి మీరు ముఖ్య కారణం ఏంటి? మీరు చేసిన పర్ఫార్మెన్స్ వల్ల అంటారా?
అది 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 ముఖ్య కారణం. సోషల్ మీడియాలో ఉన్న friends ప్లస్ అన్నయ్యని చూడాలని కోరిక, దానికోసం రీల్స్ స్టార్ట్ చేశాను.
ఓకే.
అది ఫలించింది.
ఇంకా మహానుభావుడు అన్నయ్య మేము వెళ్ళిన తర్వాత మాతోటి ఆయన ఒక సాధారణ వ్యక్తిలాగా, సాధారణమైన వ్యక్తిలాగా మాట్లాడాడు. ఒక సెలబ్రిటీ కాదు, భారతదేశ అత్యున్నత రెండవ పురస్కారం పద్మ విభూషణ్ పొందిన వ్యక్తి.
సెలబ్రిటీ అయ్యుండి కూడా. అవును.
అంతటి మహానుభావుడు మాతోటి మా ఇంట్లో వ్యక్తిలాగా, మా అన్నయ్యలాగా, మా బాబాయ్ లాగా, మా అంటే మా అట్లా తోడబుట్ట అంతకాడికంటే ఎక్కువ కూర్చొని మాతో ఒక సాధారణమైన వ్యక్తిలాగా మాతో మాట్లాడాడు.
ఒక రిలేషన్ తోడబుట్టినంత అంతకాడికి ఎక్కువ.
అసలు మేము వండర్ మామూలుగా అసలు ఆ Chiranjeevi ఈ Chiranjeevi ఒకటేనా అనుకున్నాం.
ఓకే. మీరు ఓకే. సో
ఆ సినిమాలో ఉన్న Chiranjeevi ఇప్పుడు మాతో మాట్లాడే అన్నయ్య ఒకటేనా అని మాకు డౌట్ అసలు.
అదండి, ఇప్పుడు మన బొమ్మల చిరంజీవి గారు జూనియర్ చిరంజీవి గారు అంటారు అనమాట. సో మరి ఆయన చెప్పే మాటలను బట్టి చూస్తా ఉంటే అంత అభిమానంగా ప్రేమించాడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. సో ఈరోజు మనం ముఖ్యంగా ఇంట్రో తీసుకోవటానికి కూడా కారణం ఏంటంటే, చాలా మంది Chiranjeevi ఫ్యాన్స్ ఉన్నారు, కానీ ఎక్కడన్నా అగపడితే Chiranjeevi గారితో ఫోటో దిగుతారు, లేదా ఏదో అభిమానం కొంది ఏదో ఒకటి చేస్తారు. కానీ అలా కాకుండా సొయానా మన జూనియర్ చిరంజీవి గారి అంతా కూడా చూసి వాళ్ళ టీం చేతే ఫోన్ చేపించి మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికే పిలిపించుకొని మరి తనలో ఉన్న ఆలోచనలన్నీ కూడా కానివ్వండి, అలాంటివన్నీ కూడా దగ్గర నుండి చూసుకుంటే వీళ్ళు ఒక్కసారిగా వాళ్ళు ఎంత ఎమోషనల్ గా ఫీల్ అయ్యి వాళ్ళు చూసారుగా ఎంత ఆనందంగా చెప్పుకుంటున్నాడో, నన్ను ఇలా కలిసాను మాకు చాలు ఈ జన్మకి, చాలు నా ఈ జన్మకి అన్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అండి చిరంజీవి గారు, మీలాంటి విషయం కాదు. సో ఇంకేంటండి మీ విషయాలు మీరు?
ఓకే, అసలు ముఖ్య కారణం ఏంటంటే అన్నయ్య మమ్మల్ని ఫస్ట్ చూసిన video, నేను నా వీడియోలు చాలా చేశాను, కానీ ఫస్ట్ చూసిన video మా గృహప్రవేశానికి అన్నయ్య ఫోటోతో గృహప్రవేశం చేశారు.
ఓకే. ఆహా.
అందరు దేవుళ్ళు
ఏది మన గృహప్రవేశం చేసేటప్పుడే ఆయన ఫోటో ఒక దేవుడు ఫోటో లాగా పట్టుకొని వచ్చారు.
ఆయన ఫోటోతో గృహప్రవేశం చేశారు.
ఓకే.
ఆ video అన్నయ్య చూశారు.
దేవుడు ఫోటో పట్టుకొని మనం ఇంట్లోకి మొట్టమొదటి అడుగు పెడతాం అనమాట. సో ఆ మన మెగాస్టార్ చిరంజీవి గారిని ఒక దేవుళ్ళలాగా భావించుకొని మరి ఆ ఫోటోతోటే మొట్టమొదటి అడుగు ఇంట్లో పెట్టడం అనేది మన బొమ్మల చిరంజీవి గారు అయితే చెప్తా ఉన్నాడు.
ఫస్ట్ ఆ video చూశారు అన్నయ్య. చూసిన తర్వాత అదే చంద్రశేఖర్ గారని ఆ టచ్ అయిపోయింది, ముందు వాళ్ళ అడ్రస్ కనుక్కోమన్నారు.
ఏ మీ అడ్రస్ కనుక్కోమన్నారు ఎవరు?
అడ్రస్
మన మెగాస్టార్ చిరంజీవి గారు.
నా అడ్రస్ కనుక్కో వాళ్ళు 2 నెలలు పట్టింది.
టీమ్ నెంబర్ sir.
ఎటు అటు ఎదుగుతున్నారు, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి అటు.
ఓకే.
ఇంత అభిమాని ఇటు ఉన్నాడు అటు ఉంటాడని. కానీ 2 నెలలకి నేను నా అడ్రస్ దొరికింది. పిలిచారు. అది నేను కలిసాను జూలై 12.
ఓకే, thank you అండి. చాలా చక్కగా మంచిగా కలిశారు. ఒక విషయం ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు హృదయంలో మంచి స్థానమై పొందడమే కాకుండా ఒక మంచి భర్తగా కూడా గుర్తింపు. ఇదిగో చూడండి friends, మనం చెప్పడం కాదు కానీ ఇది ఇక్కడ చూడండి, ఇది డైనింగ్ టేబుల్. ఎవరన్నా చుట్టాలు కానీ లేదా అతిథులు వచ్చినప్పుడు కానీ రోజు వాళ్ళ డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ చేసేటప్పుడు కానీ మరి కృష్ణుని తీసి చూసుకుంటూ అన్నం తినాలని ఒక ఆలోచనతో ఇక్కడ చూడండి, మరి డైనింగ్ టేబుల్ ఎదురే మంచి చక్కగా కృష్ణుని బొమ్మ వేసుకున్నాడు. చాలా బాగా అవుతుంది. ఇంకా.